రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలో మహిళా కానిస్టేబుల్ దారుణ హత్యకు గురైంది. కులాంతర వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకోవడమే హత్యకు కారణమని పోలీసులు భావిస్తున్నారు. రాయపోలుకు చెందిన నాగమణి హయత్ నగర్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తోంది. నెల కింద శ్రీకాంత్ అనే వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకుంది. ఆదివారం కావడంతో రాయపోలుకు వచ్చి విధులకు వెళ్తుండగా దారిలో తమ్ముడే దాడి చేసి చంపి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం మాన్యగూడలో రహదారిపై దారుణ హత్య జరిగింది. రాయపోలుకు చెందిన నాగమణి అనే మహిళా కానిస్టేబుల్ను కారుతో ఢీకొట్టి కత్తితో దాడి చేసి చంపారు. హయత్నగర్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా విధులు నిర్వర్తించే నాగమణి నెల క్రితమే ఆమె స్వగ్రామానికి చెందిన శ్రీకాంత్ అనే వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకుంది. హయత్నగర్లో ఉంటూ విధులకెళ్లే నాగమణి దంపతులు నిన్న ఆదివారం కావడంతో రాయపోలులోని ఇంటికెళ్లారు. ఇవాళ ఉదయం తిరిగి పోలీస్ స్టేషన్కు వస్తుండగా దుండగుడు దాడి చేసి చంపాడు. ప్రేమ వివాహం కారణంగా మృతురాలి సోదరుడు పరమేశే హత్య చేసి ఉంటాడని ఆమె భర్త శ్రీకాంత్, అతని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. అన్ని కోణాల్లో విచారిస్తున్న పోలీసులు నాగమణి సోదరుడు పరమేష్ను అదుపులోకి తీసుకున్నారు. నాగమణి తల్లిదండ్రులు ఇటీవలే అనారోగ్యంతో మృతి చెందారు. మృతురాలికి ఇంతకుముందే పెళ్లి కాగా విడాకులైనట్లు తెలుస్తోంది. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం మాన్యగూడలో మహిళా కానిస్టేబుల్ దారుణ హత్య కలకలం సృష్టించింది. ప్రేమ వివాహం చేసుకుందని కుటుంబ సభ్యులు హత్య చేసినట్టు తెలుస్తోంది. ఇక తాజా వివరాలు మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో మహిళా కానిస్టేబుల్ దారుణ హత్యకు గురైన సంగతి తెలిసిందే. అయితే పోలీసులు కేసు నమోదు చేసి ప్రస్తుతం అయితే దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాన్ని ఉస్మానియా ఆసుపత్రికి తరలించి పోస్టుమార్టం నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం వారి కుటుంబ సభ్యులు కొంతమంది మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. అన్న, ఏం జరిగింది పొద్దున? మీకు ఆల్రెడీ నాగమణి భర్త శ్రీకాంత్ మీకు కాల్ చేయడం జరిగింది. అసలు ఏం జరిగింది పొద్దున? అంటే ఎందుకు హత్య చేయాల్సిన అవసరం వచ్చింది?
వాళ్ళకు ఎస్సీలో మ్యారేజ్ చేసుకున్నా అని చెప్పి జినాన్సలేదు వాళ్ళకు. దానివల్ల అత్తయ్య వాళ్ళు అసలు 8 years నుంచి పట్టించుకోలేదు. అమ్మాయి 8 years నుంచి బయట ఉంటుంది, హాస్టల్ ఉంటుంది. ఈ అబ్బాయి చదివించి అమ్మాయికి జాబ్ కొట్టించి అన్నీ చేయించిండు.
అమ్మాయి జాబ్ వచ్చిందా కూడా చదివించిండు అబ్బాయి బయటికి. 8 ఇయర్స్ నుంచి ఎవరు పట్టించుకోలేదు. 4 ఇయర్స్ చదివించి జాబ్ కూడా ఇచ్చాక 2001లో జాబ్ వచ్చింది. జాబ్ వచ్చినాక తమ్ముడు వెనక అందరు మాట్లాడు షురు చేశారు. సరే మాట్లాడుకొని మన వెనక బాబు మంచిగా ఉండు చేసుకుండు. 4 ఇయర్స్ తర్వాత మ్యారేజ్ ఇమ్మడే కూడా చేసుకోలేదు. మొన్న మొన్న చేసుకుని మ్యారేజ్ అంతే. అన్న మ్యారేజ్ కాలేదు, అన్న మ్యారేజ్ అన్నాక చేసుకోను. అలా మ్యారేజ్ అయిన రోజు కూడా నవంబర్ 10th marriage అయింది. మొన్న మ్యారేజ్ అయిన రోజు పొజిషన్కి వచ్చాం. వచ్చే పొజిషన్కి వచ్చారని తెలిస్తే మేము కూడా పొజిషన్కి వచ్చినాం. నారాజు మారినాం. ఆ రోజు జర గొడవ గొడవ అయితే ఆ రోజు పొద్దున మార్నింగ్ రమ్మని లేట్ అయింది. మళ్ళీ మార్నింగ్ 11th రోజు వచ్చినాం. 11th రోజు వస్తే కూడా వాళ్ళు ఉంటే మా అమ్మని రాసేయమంటారు, మా అమ్మాయికి ఏం కావద్దని ఆశ కోసం రాసేయమన్నారు. అమ్మాయి ఆశ కావాలంట. అమ్మాయి అలాంటి ఆశ ఉంటే ఆమె అలాంటి విషయం చేసిందంట. ఇప్పుడు ఆస్తి కావాలి, ఆస్తి అడగవద్దు అని చెప్పి అడిగారు.
అంటే ఈరోజు జరిగింది ఏంది అసలు? అంటే ఈరోజు ఆమె ఇక్కడికి రావడం, ఇక్కడ నుంచి రైతునార్కి వెళ్తున్న సమయంలోనే ఆమెను వెంటాడి హత్య చేసినట్టు తెలుసు. అసలు ఏం జరిగింది ఇంత?
అమ్మాయి డ్యూటీకి వెళ్తుంది, జాబ్కి వెళ్తుంది. నా సండే అని రోజు సిటీలో ఉంటారు. నా సండే అని చెప్పి చిన్న పాప ఉంటుంది, చిన్న పాప మంచిగా ఉంటుందని చూడడానికి వచ్చారు. పాపని చూడడానికి వచ్చి నా సండే ఉన్నారు. ఇలా మండే వాళ్ళు డ్యూటీకి వాళ్ళు పోతారు. బాబు కొంచెం ముందు 10 నిమిషం మీద ముందు వెళ్ళిపోయాడు. ఇక అమ్మాయి వెనక కార్ బైక్ మీద ఇట్లా పోయింది. ఇటు ఇబ్రహీంపట్నం ఈ బాబు వచ్చినా ఆమె అట్లా కంచి 5:30 పోతుందని చెప్పి అట్లా పోతుంది. వెనక కంచి పోయారంటే బాబు అరౌండ్ ఏడున్నా అని ఫోన్ చేసిండంట. ఎక్కడో నన్ను ఫోన్ చేస్తే ఈడున్నా నేను ఇందాక వచ్చినాను అన్న అంటే ఎమ్మటే మా అన్న వచ్చి మా తమ్ముడు వచ్చి నన్ను చంపనే తమ్ముడు వచ్చి అంటానే ఉందట. ఫోన్ కట్ అవుతాను. ఎమ్మటే ఆ బాబు ఏం చేసిండు, వాళ్ళ అన్నకు ఫోన్ చేసి అన్న అన్న అమ్మాయిని చంపనీకి తమ్ముడు వచ్చాడు ఉరుకానంటే అన్న ఉరికేలోపు అమ్మాయి చనిపోయింది. కొంత వచ్చేసి పోయిందంట.
అంటే మనకు ఇంత ముందుకు అంటే కులాంతర వివాహం చేసుకున్నందుకు ఇంత ముందుకు ఏమైనా గొడవలు కానీ ఏమైనా సృష్టించారా?
ఏం కాలే ఇంతకుముందు ఈయన పొజిషన్ కానీ లొల్లి అయింది. ఇక మామూలుగా కోపంగా అంటారని చెప్పి అనుకున్నాం కానీ ఇంత చేస్తాడు అనుకోలేము.
ప్రస్తుతం నాగమణి అత్తగారు శ్రీకాంత్ వాళ్ళ తల్లి గారు కూడా వారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. అమ్మ, ఏంది పొద్దున్న ఏం జరిగింది, ఎన్ని గంటలకు ఆమె ఇంట్లో?
8 గంటలకు 8:15కు సారు, 8:15కి ఇంట్లోకెళ్ళి వెళ్ళింది ఆమె.
నేను రాసియను అని అన్నది. వాళ్ళతో పాటు నేను రాసియను, తర్వాత చూసుకుంటా, కానీ ఇప్పుడు ఈ ఆస్తి గొడవలు వద్దు కదా, ఇప్పుడు నేను మీ దగ్గరికి రాను, మీరు మా దగ్గరికి రావద్దు అని రాసియమంటే వాళ్ళు రాసియలేదు సార్.
నేను పోయొస్తా డ్యూటీ కంటే రోజు ఇక పోతుంది కదా అని సరే అమ్మ అని చెప్పిన నేను. ఆమె అన్నం కూడా తినలేదు, దోశ చేసుకుంది, అందులోనే పెట్టుకుంది, అందులోనే ఉంది. ఆమె ఒక ఛాయ్ తాగి వెళ్ళింది సార్ ఇంట్లో పొద్దుగాల 8 గంటలకు వెళ్ళింది.
చేసేసింది సార్, వాళ్ళ భూమి వాళ్ళకి చేసేసింది.
8 గంటలకు 8:15కి ఇంట్లోకెళ్ళి వెళ్ళింది ఆమె. వెళ్ళి నేను సరే అత్తమ్మ నేను
అంటే ఎప్పుడు వీళ్ళ పెళ్ళి ఎప్పుడైంది, ఎప్పటి నుంచి ఎప్పుడు ఇక్కడ ఎందుకు వచ్చారు ఇంత?
ఇక్కడ వాళ్ళు ఇప్పుడు 10 తారీఖు పెళ్ళైంది, పోయిన నెలల 10 తారీఖు పెళ్ళయింది. పెళ్ళి అయిన నుంచి ఒక రోజు అక్కడ ఒక రోజు ఇక్కడ అన్నట్టుగానే ఉన్నారు. వాళ్ళు ఇక ఉంటారు. డ్యూటీకి పోతూనే ఉంది. ఒక 4 రోజులు 6 రోజులు లీవ్ పెట్టుకుందంట. లీవ్ పెట్టుకొని మళ్ళీ 2 రోజులు పోయి వచ్చినాక మళ్ళీ కూడా పెట్టుకుంది. ఇక ఉంటుంది, మంచిగానే ఉన్నది. మా ఇంటికి వచ్చి ఎవరేం అడగలేదు, ఎవరేం చేయలేదు. మరి ఈ నడుమ కుట్టాలు పెట్టుకొని ఇట్లా చేసినట్టు సార్.
వాళ్ళు ఇక పోలీస్ స్టేషన్ కాడికి నేను రాలే, వాళ్ళు పెళ్లి చేసుకొని ఇక్కడికి వచ్చినాక ఇక పెద్దోళ్ళే వచ్చిర్రు, వాళ్ళే వచ్చిర్రు. నేను పెళ్లి చేస్తున్నాం, ఇంటికాడ వచ్చిన నేనున్నా.
అంటే ఆస్తికి సంబంధించి కూడా వాళ్ళ తమ్ముడు కానీ అన్న కానీ ఏమన్నా ఏమైనా గతంలో కూడా బెదిరించడం ఏమైనా జరిగింది?
ఇక
ఆస్తి గురించి అడిగిర్రు సార్. ఆస్తి గురించి అడిగితే అమ్మాయి ఏమన్నదంటే నేను రాసివ్వను అని అన్నది. ఎందుకు అని అంటే మీరెంతో నేనంతే అని అన్నది. చాలా ఈ విషయంలో చాలా గొడవ అయింది. ఆస్తి గురించి మాట్లాడకండి ఫస్ట్, మీరు నా దగ్గరికి రావద్దు, నేను మీ దగ్గరికి రావద్దు. నేను అదర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నా కనుక మా అత్త మామలకు, మా బావకు, మా ఇంట్లో వాళ్ళకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావద్దు అని అడిగింది సార్. ఆ అమ్మాయి అడిగింది ఆస్తి గురించి ఇప్పుడైతే మాట్లాడొద్దు, నేను పెళ్లి చేసుకున్న ఆ విషయం గురించే మాట్లాడండి అని అడిగింది అమ్మాయి మాత్రం. అంతే జరిగింది సార్. ఇక్కడ మేమే ఉన్నాము, పెళ్లి చేసిన తర్వాత మేమే ఉన్నాము, ఇక్కడికి వచ్చినాము. నేను వదినైతే వాళ్ళకి తమ్ముడు అదే జరిగింది సార్. ఫస్ట్ మేము గుట్టలో మ్యారేజ్ చేసుకొని వచ్చినాం సార్. నవంబర్ 10కి మ్యారేజ్ చేసుకొని వచ్చినాం యాదగిరిగుట్ట కాడ. వచ్చేటప్పుడే వీళ్ళకి ఫోన్లు వచ్చినాయి, నాగమణికి ఫోన్లు వచ్చినాయి అంట. ఫోన్లు వస్తే డైరెక్ట్ ఇంటికి పోదాము అన్న వరకు ఏమైంది అని అంటే, లేదక్క ఇట్లా మా అన్న వాళ్ళు నా గురించి వెతుకుతున్నారంట, హాస్టల్ దగ్గరికి వెళ్ళినారంట. అక్కడ అడిగితే అక్క వాళ్ళు నాకు తెలియదని చెప్పిరంట. మనం పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇద్దాం అక్క అని అన్నది. వెతుకుతురంట, నా గురించి వెతుకుతురని అంటే మేము పోలీస్ స్టేషన్ కాడికి వచ్చినాం సార్. వచ్చి కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ ఇచ్చి బయటకు వస్తుంటే వాళ్ళు వచ్చిర్రు సార్. వాళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు ఇక సార్ వాళ్ళు ఎవరు లేరు, లేట్ నైట్ అయింది అనేసి సార్ వాళ్ళు ఏమన్నారు, మీరు ఇప్పుడు వీళ్ళని ఇంటికి తీసుకెళ్ళకండి అమ్మా, ఎక్కడికన్నా తీసుకెళ్ళండి అని అంటే వేరే దగ్గరికి తీసుకెళ్ళినాం సార్.
అంటే మీరు గత నెలలో కంప్లైంట్ ఇచ్చినామంటున్నారు. కంప్లైంట్ ఇచ్చినా కానీ పోలీసులు మరి పర్మిషన్ ఏమన్నా వాళ్ళకి కౌన్సిలింగ్ అని ఇవ్వడం ఏమన్నా జరిగిందా?
కౌన్సిలింగ్ గురించి మాకు తెలియదు సార్. నెక్స్ట్ ఇక మేము అట్లా వెళ్ళిపోయినాం, అంతవరకే తెలుసు. కానీ మళ్ళీ నెక్స్ట్ డే పోలీసులు వాళ్ళని పిలిపించిండ్రు, వాళ్ళు వచ్చిర్రు, మేము వచ్చినాం సార్. అంతలోనే వాళ్ళు మా మీద ఇట్లా ఏంటి, ఆ అమ్మాయి ఏం అడిగిందంటే మా అత్త మామకు మా ఇంట్లో వాళ్ళకు వాళ్ళ వల్ల ఎలాంటి ఇబ్బంది కలవద్దు అని ఒక లెటర్ ప్యాడ్ లాగా రాసియమంటే వాళ్ళు రాసియలేదు సార్. మా ఇంటి వాళ్ళకి ఇప్పుడు ఏ ప్రాబ్లం రావద్దు, ఏదన్నా జరిగినా కానీ మీరే రెస్పాన్సిబిలిటీ అని రాసియమంటే వాళ్ళు రాసి ఇవ్వలేదు సార్. అది జరిగింది. అంతలోపే మేము ఎవరి దానిలో వెళ్ళిపోయినాం. వాళ్ళు ఏం రాసియలేదు. వాళ్ళు ఉల్టా ఏం అడిగినారు అని అంటే మాకు కూడా మీరు రాసియండి, మా చెల్లె వల్ల మీకు ఎలాంటి మా చెల్లెకి ఏదన్నా అయితే మీరే రెస్పాన్సిబిలిటీ అని రాసియమన్నప్పుడు మేము రాసియలేదు సార్. అంటే మీరు ఏదన్నా చేసి మరి మా మీద వేస్తే ఏంటి ప్రాబ్లం అన్న కాడికి మేము అక్కడే ఉండిపోయినాము. నెక్స్ట్ డే ఇంకా మేము ఎవరి వాళ్ళమే ఉన్నాం కానీ వాళ్ళు మా దగ్గరికి రాలేదు, మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు.
అంటే శ్రీకాంత్ నాగమణి ఏ విధంగా పరిచయం అయ్యారు, ఎప్పుడు పెళ్లి అయింది?
వాళ్ళు స్టడీ పర్పస్లో వాళ్ళు ఒకటే క్లాస్మేట్ అంట సార్. వాళ్ళు అట్లా కొంచెము ఒకటే క్లాస్ కనుక వాళ్ళు అట్లా క్లోజ్ అయిపోయినారంట. తర్వాత మొన్న నవంబర్ 10కి మ్యారేజ్ అయింది సార్ వాళ్ళకి.
అంటే గతంలో నాగమణి కూడా మ్యారేజ్ అయినట్లు తెలిసింది, అది నిజమేనమ్మా?
అవును సార్, నిజమే సార్. కానీ ఆ అమ్మాయి అంటే వాళ్ళ హస్బెండ్ను వదిలిపెట్టేసిందంట, విడాకులు అవన్నీ అయిపోయినాయంట సార్. అది పరిస్థితి.
అంటే ఏ నెపంతో పరమేశ్ ఇప్పుడు హత్య చేసినని అనుకోవచ్చు?
ఇప్పుడు హత్యనే చేసిర్రు కదా సార్ వాళ్ళు. ఇప్పుడు ఫోన్ కాల్ వచ్చింది సార్, మా తమ్ముడు వెళ్ళిపోతున్నాడు, ఫోన్ మాట్లాడుతుంటే బావా ఇట్లా నన్ను చంపడానికి మా అన్న వాళ్ళు వచ్చిర్రు ఇక్కడికి అని ఫోన్ అంతలోపే కట్ అయిపోయింది సార్. ఫోన్లో కూడా రికార్డు ఉంటుండొచ్చు తమ్ముని ఫోన్లో, అట్లా అయింది సార్.
ఎంతమంది వచ్చారంట పరమేశ్ పాటు ఇంకో ఎవరన్నా ఉన్నారా?
మా తమ్ముళ్ళు వచ్చిరనే చెప్పిందంట అంతే.
ఎంతమంది అనేసి తెలియదు సార్. కార్లోనైతే వెళ్ళిరంట, ఎంతమంది ఉన్నారో మాకు కూడా తెలియదు సార్.
మా తమ్ముళ్ళు వస్తురు నన్ను చంపనీకి వచ్చిర్రు బావా అన్నదంట, అంతేనంట.
ఎంతమంది నాగమణి వాళ్ళ తమ్ముళ్ళు ఎంతమంది ఉన్నారు?
తమ్ముడు ఒక్కడే సార్, ఒక్కడే. కానీ ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు సార్. ఆ రోజు పోలీస్ స్టేషన్లో కూడా చాలా మంది వచ్చిర్రు, వాళ్ళ కుల పెద్దలు వాళ్ళు వీళ్ళు కూడా వచ్చిర్రు సార్. ఆ రోజు కరెక్ట్ క్లారిటీ మాత్రం ఇచ్చిపోలేదు వాళ్ళు. మరి ఇదేంది సార్, అదర్ క్యాస్ట్ మ్యారేజ్ ఎక్కడ చేసుకుంటలేరా సార్? ఇది ఒకటే పాపం అయిందా? అదర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకోవడం తప్పయిందా సార్? ఆ అమ్మాయిని చంపడము, ఆయనను కఠినంగా శిక్షించాలి సార్. అమ్మాయి ఎట్లా చనిపోయింది, ఎన్ని ఇప్పుడు 8 ఇయర్స్ అట్లా అవుతుంది సార్. వీళ్ళు కలిసి 8 ఇయర్స్ అట్లా అవుతుంది. తర్వాత వీళ్ళు లవ్లో ఉన్నారన్న తర్వాతనే వాళ్ళు వేరే వాళ్ళకు మ్యారేజ్ చేసి ఇచ్చిర్రు. ఆ అమ్మాయి ఆయన తోటి కాపురం చేయక 3 నెలలు 2 నెలలు ఉండి విడిపోయింది, వచ్చేసింది. వచ్చేసిన తర్వాత మళ్ళీ ఒక 1 ఇయర్ ఏమో ఇంట్లో ఉన్నది. మళ్ళీ గొడవలు అవి ఇవి స్టార్ట్ అయితే ఆ అమ్మాయిని మా తమ్ముడు హాస్టల్లో పెట్టి
నేను ఇంటికాడ కూడా చెప్పొచ్చిన అమ్మ.
చదివిపించి ఆ అమ్మాయిని జాబ్ కొట్టించిండు సార్. జాబ్ వచ్చి ఇప్పుడు 2021లో వచ్చిందంట జాబు. ఆ తర్వాత అప్పటి వరకు ఎవరు వాళ్ళు ఎవరు మాట్లాడలేదు. జాబ్ వచ్చిన తర్వాత వాళ్ళ అక్క వాళ్ళు, వాళ్ళ బావ వాళ్ళు, వాళ్ళ తమ్ముడు ఫోన్ కాంట్రాక్ట్లో అయ్యిరంట సార్. కొంచెం వచ్చిపో. ఆ నాగమణి నాకు ఇంకొకటి చెప్పింది సార్, అక్క నన్ను అప్పటి వరకు నన్ను ఎవరు పట్టించుకోలేదు అక్క, మా ఇంట్లో అసలు ఎవరు పట్టించుకోలేదు, నువ్వు ఏడున్నావు ఏం చేసినావు అని కూడా నన్ను అడగలేదు. నేను ఇంట్లోకి వెళ్ళిపోయి వచ్చిన తర్వాత ఇప్పుడు నాకు జాబ్ వచ్చిన తర్వాత అక్క మా తమ్ముడు నా హాస్టల్ దగ్గరకు వచ్చి నిలబడ్డాడు, అక్క జాబ్ వచ్చిందని స్వీట్ బాక్స్ తీసుకొచ్చిర్రు. మా అక్క వాళ్ళు కూడా నన్ను అప్పుడు స్పందించిరక్క, నా కాళ్ళ మీద నేను వచ్చిన తర్వాత వాళ్ళు నన్ను దగ్గరికి తీయడం స్టార్ట్ చేసిర్రక్క, ఫోన్లు మాట్లాడడం అట్లా స్టార్ట్ అయిందక్క అని అన్నది అమ్మాయి.
ఏందమ్మా నాగమణి కుటుంబ నేపథ్యం ఏంటంటే ఎంతమంది ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఏంది, వాళ్ళ తల్లిదండ్రులు చేసే పని ఏంటి?
వాళ్ళ తల్లిదండ్రులు లేరంట సార్, చనిపోయారు. వాళ్ళ తల్లిదండ్రులు లేరు, వాళ్ళ అక్క, వాళ్ళ బావ, వాళ్ళ తమ్ముడు వీళ్ళు సార్. వాళ్ళ అక్క కూడా ఆ రోజు చాలా ర్యాష్గా మాట్లాడిపోయింది సార్. ఒక చెల్లె అన్న ఇప్పుడు అదర్ క్యాస్ట్ ఎవరైనా చేసుకుంటారు సార్, అది కామన్ అయిపోయింది. దాంట్లో చంపవలసిన అవసరం ఏమొచ్చింది సార్? చంపుతారా మనిషిని? చంపుతారా? ఒక జీవితాన్ని ఆగం చేస్తారా? ఇదేనా సార్ జరిగేది పద్ధతి? వాడిని మాత్రం కఠినంగా శిక్షించాలి సార్. ఏ లెక్క ప్రకారం చంపుతాడు? ఆయనకేం గన్స్ ఉన్నాయని చంపుతాడు? వాడు 4 ఏళ్ల సంది, ఇప్పుడు 8 ఏళ్ల సంది దా పిల్లని పట్టించుకున్నాడు, ఇప్పుడు చంపవలసిన అవసరం ఏమొచ్చింది? ఎందుకు చంపుతాడు?
మీరు ఈ చర్యను కఠినంగా తీసుకొని సార్, వాళ్ళకి ఏదో ఒకటి న్యాయం చేయండి సార్. మరి ఏం మాట్లాడతారో చూడండి.
ఇది మొత్తం మీద కుటుంబ సభ్యులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆమెను కేవలం కులాంతర వివాహం చేసుకున్నందుకే ఆ సోదరుడు ఈరోజు వెంబడించి అతను అతి దారుణంగా హత్య చేశాడని చెప్పి కూడా వారి కుటుంబ సభ్యులు అయితే చెప్తున్నారు. ఖచ్చితంగా అతనికి కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా శ్రీకాంత్ కుటుంబ సభ్యులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. Vote studio.